అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈరోజు మనం గురు ప్రసాదితమైన జ్ఞానం ఏదైతే ఉందో త్రైత సిద్ధాంత భగవద్గీత, ఈ భగవద్గీతలో విజ్ఞాన యోగంలో ఏడవ శ్లోకం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. జగతిలో నన్ను మించి ఘనత పొందునది వేరేదియు లేదు. ఈ లోకంలో పరమాత్మ ఎట్టివాడు, ఎంత గొప్పవాడు, ఎంత ఉన్నతుడు, ఎంత మహోన్నతుడు, ఎంత విలువైన వాడు, ఎంత ఘనమైన వాడు అనేటువంటిది ఈ శ్లోకంలో పరమాత్మ తనను తాను పరిచయం చేసుకుంటున్నాడు. ఒక వజ్రం దొరికింది. ఈ శ్లోకం ఆధారంగా ఆ వజ్రాన్ని చూస్తే లేదు లేదు దీనికంటే గొప్పది ఉంది. కొండంత బంగారం దొరికింది. ఈ శ్లోకం ఆధారంగా చూస్తే లేదు లేదు పరమాత్మే గొప్పవాడు. ఈ లోకంలో ఏదైనా నీకు గొప్పగా కనిపిస్తే కాదు కాదు, భగవద్గీతలో ఈ శ్లోకం ఆధారంగా పరమాత్మయే గొప్పవాడు. జలపాతాలు, కొండలు, చెట్లు, సంపద, వనరులు, భోగభాగ్యములు, భూతములు, మహాభూతములు ఏవి గొప్పవి? ఈ శ్లోకం ఆధారంగా చూస్తే పరమాత్మయే గొప్పవాడు. ఆయన కంటే ఘనత పొందినది, ఆయన కంటే గొప్పదైంది ఈ లోకంలో లేదు. కనుక ఈ శ్లోకం ఆధారంగా పరమాత్మని ఏ విధంగా చూడాలో, ఏ విధంగా గొప్పగా చెప్పాలో మనకి ఈ శ్లోకము నేర్పిస్తుంది. ఇంత గొప్పగా మన మనసులో ఆయనను చూస్తున్నామా? ఇంత గొప్పగా ఆయనను మనము గణపరుస్తున్నామా? ఏ విషయంలోనైనా దేవుడు గొప్పవాడు అంటున్నామా? ఆ జ్ఞాపకం మనకుందా? ఇదే విజ్ఞాన యోగము పద్దెనిమిదవ శ్లోకంలో ఆర్తులు, అన్నార్తులు, జిజ్ఞాసులు, జ్ఞానులు అందరూ మంచివాళ్లే, కానీ జ్ఞానిని నా ఆత్మగా తలుచున్నాను అన్నాడు. నా ఆత్మగా తలుచున్నాను, వాడు వేరు కాదు, మరి నాకు దూరం కాదు, వాడు నా సంతతి, వాడు నాకు ఇష్టము, వాడు నావాడు. అంటే ఆ పరమాత్మ సంబంధిగా మారిపోయిన ఒక జ్ఞాని గురించి చెప్తా ఉన్నాడు స్వయంగా పరమాత్మ. బాహ్య చింతలు లేవు అతడికి, పరమాత్మయే అంతా అనుకుంటున్నాడు. ఆ పరమాత్మని ఆత్మగా శరీరంలో చూస్తున్నాడు, పరమాత్మని ఆత్మగా తెలుసుకున్నాడు, ఆత్మ విషయాలు తెలుసుకున్నాడు. ఏదైతే శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారు మధ్యాత్మ జ్ఞానము మనకి నీరు పోశారో, ఆత్మ దారిగా ఉన్నాడు, ఆత్మ కాపరిగా ఉన్నాడు, ఆత్మ సత్యంగా ఉన్నాడు, ఆత్మ నీకు తండ్రిగా ఉన్నాడు, ఆత్మ నీకు ఆధారంగా ఉన్నాడు, ఆత్మ నీకు పొరుగువాడిగా ఉన్నాడు, స్నేహితుడుగా ఉన్నాడు. ఆత్మ ఆధారం చేసుకొని నువ్వు నన్నే పొందుతావు. అందుకే ఆత్మజ్ఞానము. ఆత్మజ్ఞానము తెలుసుకున్న జీవుడు పరమాత్మకు వేరు కాదు, పరమాత్మకు దూరం కాదు. వాడు నాకు ఇష్టుడు, వాడు నా ఆత్మగా తలంచుతున్నా అంతే, మిగతా వాళ్ళు కాదు. ఎందుకు బాహ్య చింతలు లేవు వానికి, ఎవరికి? జ్ఞానికి. రాజకీయ చింత లేదు, రాజకీయ విషయాలు వినాలి శ్రద్ధగా, వాడు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చింత లేదు. భవిష్యత్తులో ఏదో జరుగుతుంది, ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అనే చింత లేదు. పక్క వ్యక్తి మీద అభిమానం లేదు, నాకంటే గొప్పవాడు అనేటువంటి విధానం లేదు. పరమాత్మయే గొప్పవాడు, ఆయన మీదే ధ్యాస కలిగి ఉండేవాడు, ఆయనే గొప్పవాడు అని చెప్పేవాడు, ఆయననే గొప్పగా చూసేవాడు జ్ఞాని అవుతాడు. ఈ విజ్ఞాన యోగం తర్వాత అక్షర పరబ్రహ్మ యోగంలోనే నన్ను నీ మనసును తలంచుకొని నన్నే పొందుతావు. ఆ శ్లోకం దేనికి చెప్పబడింది? ఆత్మ పరమాత్మ. ఆత్మగా ఉన్న నన్నే శరణు వేడుకొని పరమాత్మగా ఉన్న నన్నే పొందుతావు. నేను నేనే, ఆత్మగా ఉన్నది నేనే, <laughs> పరమాత్మగా ఉన్నది నేనే, నేను నేనే, నన్ను నన్నే.
అందుకోసమే మధ్యాత్మ జ్ఞానాన్ని నూరిపోసిన గురుదేవుల పాదపద్మముల హృదయపూర్వకంగా మరొక్క మారు నమస్కరించుకుంటూ, జ్ఞానిగా చేసిన గురు పాదాలకు హృదయపూర్వకంగా నమస్కరించు నమస్కరిస్తూ ఆయన చెప్పిన మాట చిత్తము ఏదైతే ఉందో అది ఈ హృదయంలో, ఈ మనస్సులో, ఈ దేహంలో నెరవేరాలని దృఢ సంకల్పంతో, దృఢ ప్రయాసతో, దృఢమైన నడవడికతో ఆత్మ మీద ధ్యాస కలిగి ఆత్మని స్మరించుకుంటూ ఆత్మ విషయాల ఇతరులకు చెప్పుతూ ఆ ఆత్మ ధ్యాసలోనే మరణిస్తే ఆయనే పరమాత్మగా పొందుతావు. కాబట్టి మనకి ఎంతో గొప్ప దైవికమైన విధానాన్ని గురుదేవులు బోధించారు కనుక మన మనసున వేరు చింతలు చేయొద్దు, బాహ్య చింతలు చేయొద్దు. ఎవరైనా బాహ్య చింతలు కానీ బయట విషయాలు కానీ చెప్తే అవి గొప్పగా నీకు కనిపిస్తే, వాటి యందు నీ మనసు అటువైపు ప్రయాణిస్తే, వేరొక వేరొకరు చెప్పుచున్నటువంటి మాటలు నీకు ఇష్టంగా కనిపిస్తే నువ్వు ఒకసారి భగవద్గీత తీసి ఈ శ్లోకాలని జ్ఞాపకం చేసుకుంటే మళ్ళీ మనం దారిలోకి వస్తాము. ఎవరి మీద నీకు ధ్యాస ఉండాలని చెప్పాడో వాళ్ళ మీద నీకు ధ్యాస లేకపోతే నువ్వు చెడినవాడు అవుతావు, నువ్వు దారి తప్పిపోతావు. నీకు బాహ్య చింత వచ్చేసింది కనుక బాహ్య చింతలు లేవు ఎవరికి? జ్ఞానికి. అంత ఆత్మచింతే, అంత పరమాత్మ ధ్యాసే. వాడు ఏదైనా పరమాత్మనే గొప్పగా చూస్తాడు, ఇంకా మిగతాది గొప్పగా కనిపించదు అంతే. అతడే జ్ఞాని. మీరందరూ జ్ఞానులు కావాలనే స్వామివారు అదే పనిగా వంద గ్రంథాలు ఇచ్చారు, స్పీచ్లు ఇచ్చారు, దగ్గర కూర్చోబెట్టుకొని ఎంతో మందికి విద్య నేర్పించారు. మీరు జ్ఞానులు కావాలి, మీరు సత్యవంతులుగా మారాలి, మీరు పరమాత్మకు ఆత్మగా, ఆయన ఆత్మగా మీరు మారిపోవాలి అని ఒక గొప్ప జ్ఞానాన్ని అందజేసి మనకెంతో మేలు చేసినటువంటి గురువు మాటను మన హృదయంలో, మన మనసులో, మన దేహంలో నెరవేర్చకపోతే నెరవేరకపోతే ఆయన చేసిన ప్రయత్నము మనమే అవమానించినట్లు అవుద్ది. కనుక అంటే ఎందుకు ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సి వస్తుంది అని అంటే, కొందరు జ్ఞానులు ఈ మధ్య ఇతరుల ఇతరుల గురించి మాట్లాడడమే, వాళ్ళ మనసులో వేరొకరు వేరొకరిని గొప్పగా వేరొకరి గురించి మాట్లాడుతూ వేరొకరితో వేరొకరు ఇట్లా ప్రవర్తించారు అని చెప్పటము, వేరొకరు ఇట్లా చెప్పారు అని చెప్పటము, వేరొకరి మీద ధ్యాస ఉంది అని చెప్పటము, ఇవన్నీ విని ఒకసారి మనం భగవద్గీత ఆధారంగా జ్ఞాపకం చేసుకుందాము. ఏది గొప్పదో మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. మన మరపుని మళ్ళీ ఒకసారి చెడిపేసి నిజమైన జ్ఞాపకం ఏదో మళ్ళీ మన తలలో పెట్టుకుందాము అనే అని ఒకసారి ఈ శ్లోకాన్ని మనం అందరం జ్ఞాపకం చేసుకుందాము. దారి తప్పితే మళ్ళీ దారిలోకి వద్దాము. ఏ ఒక్కరి మీద అభిమానం మనకు అక్కర్లేదు. ఏ ఒక్కరిని మనం గొప్పగా చూడాల్సిన పని ఎంత మాత్రం లేదు. మీ శరీరంలో గొప్పవాడున్నాడు, మీ శరీరంలో ఘనమైన వాడున్నాడు, మీ శరీరంలో ఆయనకు మించిన వాడు ఇంకొకడు లేడు. నీ శరీరంలో ఘనమైన వాడు అంతకు మించింది ఇంకొకటి లేనప్పుడు నీకు పక్క ధ్యాస ఎందుకు? పక్క విషయాలు నీకెందుకు? పక్కవాడిని గొప్పగా చూడడం నీకెందుకు? పక్కవాడి దగ్గర నీ శిరస్సు ఎందుకు ఉంచాలి? పక్కవాడి మాట నువ్వు ఎందుకు వినాలి? గురువు మాటలు విను, గురువు మాట ప్రకారం నడుచుకో, అదే జ్ఞాపకం చేయి. ఒకవేళ మేము దారి తప్పిపోయినా ఖురాన్ వాక్యం ప్రకారం ఒకటి రెండు సార్లు వారికి జ్ఞాపకం చేయండి. గ్రంథాధారంగా వాళ్ళకి ఒకసారి జ్ఞాపకం చేయండి. అది దారి తప్పిపోతాను, ఈ శ్లోకం ఆధారంగా నువ్వు నడుచుకోవట్లేదు, చూసుకో అని ఒకసారి జ్ఞాపకం చేయి అని చెప్పబడింది. కనుక ఒకరికొకరు దేవుని విషయాల్ని జ్ఞాపకం చేసుకుంటూ దారి తప్పిపోకుండా అందరూ కూడా జ్ఞానులుగా మారి, సంపూర్ణ జ్ఞానులుగా మారి దేవుని చేరుకోవాలని శుభాన్ని కాంక్షిస్తూ ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన దేవునికి, దేవుడు అంటే ఆత్మగా ఉన్న తండ్రిగా ఉన్న దేవునికి శిరస్సు వంచి ఈ జీవుడు నమస్కరించుకుని ఆత్మ సమర్పణ.